ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని, మనం చేసుకోగలిగే ఉపాయాన్ని తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయో మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రతి విషయంలో గొడవలు జరుగుతూ ఉంటే అవి తగ్గి స్నేహభావమైన వాతావరణం పెరుగుతుంది. అలాగే ధనానికి సంబంధించిన సమస్యలతో బాధపడుతూ ఉన్నవారికి సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోతే వారి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే చాలామంది మిత్రులు అడిగారు, మా మీద తంత్ర ప్రయోగాలు జరిగే అనుమానం ఉందండి, మేము ఖర్చు పెట్టుకోలేము, మేము చేసుకోగలిగే ఉపాయాన్ని తెలియచేయండి చాలామంది మిత్రులు అడిగారు. ఈ ఉపాయం చేయడం వల్ల తంత్ర ప్రయోగాలు చేశారు అని అనుమానం ఉన్నా ఇది చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేస్తే తంత్ర ప్రయోగాల నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. అలాగే చాలామంది మిత్రులు మా మీద, మా స్నేహితుల మీద, మా కుటుంబ సభ్యుల మీద వశీకరణ ప్రయోగాలు జరిగాయి అని అనుమానంగా ఉందండి అని చాలామంది అడిగారు. ఈ ఉపాయం చేయడం వల్ల అది కూడా అంటే వశీకరణ ప్రయోగం నుంచి కూడా రక్షణ పొందవచ్చు అని శాస్త్రం చెప్తుంది. చాలా చిన్న ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయంలో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మీరు మీకోసం చేసుకోవచ్చు, లేదా ఎవరైతే సమస్యతో ఇబ్బంది పడుతున్నారో వారి పేరు చెప్పి చేయవచ్చు. ఈ ఉపాయాన్ని తల్లిదండ్రులు పిల్లల కోసం చేయవచ్చు, భర్త భార్య కోసం చేయవచ్చు, భార్య భర్త కోసం చేయవచ్చు, స్నేహితుల కోసం అంటే స్నేహితుల కోసం కూడా మీరు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజు చేయాలి, ఎలా చేయాలో మీకు తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యలు గురించి మెయిల్ చేస్తున్నారు. మిత్రులారా, నేను ఆర్థిక సమస్యలు పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవల విషయంలోనూ, భార్యాభర్తల సమస్యల్లోనూ, పుత్ర సంతానం కానీ, సంతానం పాయింట్ ఆఫ్ వ్యూ దోషాలు కానీ, ఇలాంటి వాటి సమస్యలకి నేను అనేక రకాలైన వీడియోలు చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మన పెద్దలు, మన పూర్వీకులు మనకి తెలియచేశారు.
ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వద్దాం. ఈ ఉపాయానికి కావాల్సింది లవంగాలు, కర్పూరం, ప్రమిదలు, ఒత్తులు, ఏదైనా ఒక ఫలం, అలాగే ఆవ నూనె. ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శనివారం కానీ చేయొచ్చు. మనం ఈ ఉపాయం ఎవరు చేస్తున్నారో, ఎవరి కోసం చేస్తున్నారో వారి కంపల్సరిగా వయసు అనేది మనం ఈ ఉపాయంలో చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎలా అంటే, ఉదాహరణకి ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వారి వయసు 40 సంవత్సరాలు అనుకోండి. 40 లవంగాలు తీసుకోండి. 40 తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే 2 లవంగాలు పక్కన పెట్టుకోండి. 2 లవంగాలు పక్కన పెట్టుకోండి. అలాగే 40 లవంగాలు పక్కన పెట్టుకోండి. మీరు ముందు రెడీ చేసుకోవాల్సింది ఏంటంటే ప్రమిదలు. కొత్త ప్రమిదలు మాత్రమే వాడాలి, వాడిని వాడకూడదు. అలాగే ఈ ఉపాయంలో ఆవ నూనె మాత్రమే వాడాలి. వేరే ఆవు నెయ్యి కానీ వేరే నూనెలు ఏది కూడా వాడకూడదు. ఆవ నూనె మాత్రమే వాడాలి. ఎన్ని సంవత్సరాల వయసు ఉంటే అన్ని సంవత్సరాల లవంగ అంటే సంవత్సరానికి ఒక లవంగ చొప్పున తీసుకోవాలి. అలాగే కర్పూరం ప్రమిదలు 3, అలాగే ఒత్తులు 2. మీ దగ్గరలో ఉన్న కాలభైరవుడి గుడికి కానీ లేదా శివాలయంలో కాలభైరవుడు ఉంటే శివాలయంలో కానీ, అంటే కాలభైరవుడు ఉంటే మాత్రమే చేసుకోవాల్సిన విషయం. అలాగే అమ్మవారి దేవాలయం అంటే కాళికా దేవాలయంలో కూడా కాలభైరవుడు ఉంటాడు. కాలభైరవుడు ఉన్న దేవాలయంలో మాత్రమే ఈ ఉపాయాన్ని ఆచరించాలి. ఒకవేళ కాలభైరవుడు లేకపోతే ఈ ఉపాయాన్ని ఆ దేవాలయంలో చేయకూడదు. శివాలయంలో ఖచ్చితంగా కాలభైరవుడు ఉంటారు, కంపల్సరీగా శివాలయం చేసుకోవచ్చు. మనం ఏదైనా మంగళవారం కానీ శనివారం నాడు కానీ ఈ ఉపాయం చేసుకోవాలి. ముందు మనం దేవాలయానికి ఉదయమైన సాయంత్రమైన ఉపాయం చేసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళి 2 ప్రమిదల్లో ఇలా 2 ఒత్తులు వేసి నూనె పోసి, ఆవ నూనె పోసి దాంట్లో 2 లవంగాలు వేసి మీరు ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యని మనసులో అనుకొని సంకల్పం చెప్పుకొని మీరు దీపారాధన, స్వామివారికి దీపారాధన చేయండి. చేసిన తర్వాత కొత్త ప్రమిదలు గుర్తుంచుకోండి, పాత ప్రమిదలు కాదు. చేసిన తర్వాత మీరు దేవాలయంలోనే కూర్చుని మీరు దేవాలయంలో కూర్చొని మీతో పాటు పట్టుకెళ్ళిన ఈ లవంగాలు ఉన్నాయి కదా, ఎంత వయసు అంత ఆ లవంగాలని గుళ్ళో కూర్చొని ముందు కూర్చున్న తర్వాత మంత్రాన్ని, అంటే ఒక మంత్రం చెప్తాను. ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ జపించండి. మీ ఓపిక ఇంకెక్కువ ఉంటే ఎక్కువసేపు జపించండి గుళ్ళో కూర్చొని. తర్వాత మీతో పాటు పట్టుకు వెళ్ళిన ఈ ఏదైతే లవంగాలు ఉన్నాయో 20 ఎన్ని సంవత్సరాల వయసు ఉంటే అన్ని సంవత్సరాలు అన్ని లవంగాలు కుడి చేత్తో పట్టుకొని మీ తల చుట్టూతా క్లాక్ వైజ్గా, అంటే క్లాక్ ఎలా తిరుగుతుంది మీరు అనుకోండి, ఇలా తిప్పుకోండి. ఎన్నిసార్లు తిప్పుకోవాలి? 5 సార్లు తిప్పుకోండి. తిప్పుకొని ఈ లవంగాలని మీతో పాటు ఇంకొక ప్రమిద తీసుకెళ్లారు కదా, అలాగే కర్పూరం తీసుకెళ్లారు కదా, కర్పూరాన్ని ప్రమిదలో వేయండి. వేసిన తర్వాత మీరు తిప్పుకున్న తల చుట్టూ తిప్పుకున్న ఈ లవంగాలని దీంట్లో వేయండి. ఇది చూపించడానికి మాత్రమే చేస్తున్నాను. ఇలా కర్పూరం కొంచెం ఎక్కువ వేయండి. ప్రమిదలో మాత్రమే ఎన్ని అయితే అన్ని లవంగాలు, మీ వయసు ఎంత ఉంటే అంత, సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు వయసు ఎంత ఉంటే అంత, వాళ్ళ పేరు చెప్పుకొని చేయాలని వాళ్ళ పేరు చెప్పుకునే మాత్రం చేయాలి. మంత్రం అయిపోయిన తర్వాత గుడి ప్రాంగణంలో, అంటే దేవుడి ముందు కాదు, గుడి బయటైనా సరే ప్రాంగణంలో మీరు వెలిగించండి, కర్పూరం వెలిగించండి. కొంచెం కర్పూరాన్ని ఎక్కువ పెట్టి వెలిగించండి. వెలిగించిన తర్వాత ఇది పౌడర్గా మారుతుంది. ఈ పౌడర్ని ఏం చేయాలంటే మీరు దగ్గరలో ఉన్న నీళ్ళల్లో కలపాలి. నీళ్ళల్లో కలిపి ఎక్కడైనా మొక్క మొదల్లో పోసేయాలి. అది దేవాలయంలో కాలువరుకోవడానికి మనకి అక్కడ ట్యాప్ ఉంటుంది కదా, అక్కడ నీళ్ళు తీసుకోండి. ఈ బూడిదని ఏదైతే లవంగాలు కాలిపోయిన తర్వాత పౌడర్ వస్తుందో ఆ పౌడర్ని దాంట్లో కలిపేసి నీళ్ళలో కలిపి ఎక్కడైనా చెట్టు మొదల్లో పోసేయండి. లేదా అక్కడ చెట్లు ఏమీ లేవండి, మీ ఇంటి దగ్గర అయినా సరే ఎక్కడైనా సరే కాలువ కానీ నది కానీ చెరువు కానీ అలాంటిది ఉన్నా పర్వాలా. లేదంటే ఎక్కడైనా చెట్టు ఉంటే చెట్టు మొదల్లో ఈ బూడిదని నీళ్ళలో కలిపి పోసేయండి. ఇలా మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ చేయాలి. ఎన్ని వారాలు చేయాలి? మనం మనతో పాటు ఫలాన్ని తీసుకెళ్ళాం కదా, ఇది స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. ఇది 5 మంగళవారాలు కానీ 5 శనివారాలు కానీ చేయాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే సమస్య నుంచి బయటపడతారు. ఒకవేళ 5 మంగళవారాల్లో పని కాలేదండి, ఏం చేయాలి? 7 వారాలు చేయొచ్చు, లేదా 11 వారాలు చేయొచ్చు, లేదా 16 వారాలు చేయొచ్చు, లేదా 21 వారాలు చేయాలి. ఇలా అంటే మంగళవారం చేస్తే మళ్ళీ మంగళవారం, అంటే కంటిన్యూ కాదు, మంగళవారం అలా మళ్ళీ నెక్స్ట్ మంగళవారం, శనివారం అయితే మళ్ళీ శనివారం. మనకు అనుమానం రావచ్చు, ఏదన్నా మధ్యలో ఆటంకం వస్తే అప్పుడు ఆపేసి నెక్స్ట్ మళ్ళీ మంగళవారం చేసుకోవచ్చు. ఈ ఉపాయంలో ఉన్న అద్భుతమైన ఫెసిలిటీ ఏంటంటే, మీకు ఏదన్నా ఒక వారం అడ్డంకి వచ్చి చేయలేకపోతే తర్వాత వారం చేసుకోవచ్చు. మిత్రులారా, ఇవి మన ఇంట్లో దొరికే లవంగాలే. సుగంధ ద్రవ్యాలకున్న శక్తి అద్భుతమైంది. కాలభైరవుడికి ఈ విధంగా చేయటం వల్ల మనకి సమస్యల నుంచి బయటపడతాము, తంత్ర ప్రయోగాల నుంచి బయటపడతాము, ఆర్థిక సమస్య నుంచి బయటపడతాము. వశీకరణ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే వశీకరణ ఎవరైనా చేసి ప్రయోగం చేసి ఉంటే ఆ ప్రయోగం నుంచి కూడా బయటపడతాం. మనకు మనం చేసుకోవచ్చు, మన మిత్రుల కోసం చేయవచ్చు, మన కుటుంబ సభ్యుల కోసం కూడా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది అద్భుతంగా పనిచేస్తుంది మిత్రులారా. ఎందుకంటే దీంట్లో మీరు గుర్తుంచుకోవాల్సింది, ఒక్కసారి వాడిన ప్రమిదలు మళ్ళీ వచ్చే వారం వాడకూడదు. లవంగాలు ఎన్నైనా కొని తెచ్చిపెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎన్ని కావాలన్నీ. మళ్ళీ మన అనుమానం వస్తుంది, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, మా వయసు తెలియదు, ఈ ఉపాయాన్ని చేయమాకండి. చిన్నపిల్లల కోసం చేయవచ్చా అంటే ఏదన్నా మీకు అనుమానం ఉన్నవారు పేరు చెప్పి మీరు చేసుకోవచ్చు. గుడిలోకి వెళ్ళిన తర్వాత మీరు వారి పేరు చెప్పి వారి కోసం చేస్తున్నానని చెప్పి చేసుకోవచ్చు. ఇది విధి విధానంగా మనం నమ్మకంగా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే చాలా ఉపయోగాలు ఈ తంత్రంలో ఉన్నాయి. ఇది చేస్తే 5 వారాల్లోనే రిజల్ట్ రావచ్చు, లేదంటే 11 వారాలు పట్టచ్చు, లేదంటే 16 వారాలు పట్టచ్చు, లేదంటే 21 వారాలు. 21 వారాలు కూడా చేసినా మనకు ఫలితం రాకపోతే మనకి చేసిన విధానంలో ఎక్కడో లోపం ఉందని అర్థం. ఎందుకంటే ఈ తంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది కూడా బాగా గుర్తుంచుకోండి మిత్రులారా, కాలభైరవుడు ఉన్న గుడిలో మాత్రమే చేయాలి. కాలభైరవుడు లేకుండా ఏ టెంపుల్లో పడితే ఆ టెంపుల్లో చేయడానికి లేదు. అంటే కాలభైరవుడు ఉన్న గుడిలోనే శివాలయం కావచ్చు, కాళికాదేవి దేవాలయం కావచ్చు, అలాగే దుర్గా దేవాలయంలో కూడా ఉంటే కూడా చేసుకోవచ్చు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.